అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట అరవై ఒకటో భాగము. రచయిత వేదస్మి గారు. వీర కాలు కాలి బొబ్బలెక్కుతూ ఉంటాయి. మనస్విని, ఏంటి వీర ఏం చేస్తున్నావు, తొందరగా నడు, కాళ్ళు కాలిపోతున్నాయి అని కన్నీరు కారుస్తూ ఉంటుంది. వీర మాత్రం ముందుకు కదలడం లేదు. వీళ్ళ ప్రేమకి ఆ అమ్మవారు కరుణించి తన కరుణని వర్షం రూపంలో చిన్న చిన్న చినుకులుగా కురిపిస్తుంది. తన బిడ్డ అమ్ము తడిచిపోతారని వీర అగ్నిగుండాన్ని తొందరగా దాటుతాడు. ఆ తర్వాత వీర అమ్మవారి దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని ఒక్క మాట కూడా మనస్వినితో మాట్లాడకుండా పాపని మనస్విని చేతుల్లో నుండి తీసుకొని, నిత్య నువ్వు ఇంటికి వెళ్ళు అని తన కార్ దగ్గరికి వెళ్ళి నిలబడతాడు వీర్. నిత్య వీరు కోపానికి భయపడిపోతూ, ఇప్పుడు ఎలా మన వీర్ గారికి చాలా కోపం వచ్చింది నీ మీద అని అంటుంది. మనస్విని, నాకు తెలుసు నిత్య, వీర నా మీద చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు వీర కోపాన్ని కంట్రోల్ చేయడం కష్టమే, కానీ మొక్కు తీర్చుకోవటం ముఖ్యం కదా. వీర పాదాలు చాలా కాలిపోయాయి, నేను వెళ్ళాలి నా వీర దగ్గరికి అని మనస్విని కార్ దగ్గరికి వెళ్ళి కారులో కూర్చుంటుంది. వీరు ఏమీ మాట్లాడకుండా పాపని మనస్వినికి ఇచ్చి కారు స్టార్ట్ చేసి ఇంటికి వెళ్తాడు. వీరు ఇంట్లోకి వెళ్ళగానే రంగమ్మ రంగమ్మ అని గట్టిగా పిలిచి అమ్ముకి ఏదైనా తాగటానికి తీసుకొనిరా, బాగా నీరసంగా ఉంది అని చెప్పి తన రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అది చూసి రాజేంద్ర, ఏమైంది వీర్, ఎందుకలా ఉన్నావు అని అంటూ వెళ్తున్న వీర వైపుకి చూసేసరికి వీర్ కాళ్ళు బాగా కాలిపోయి కనిపిస్తూ ఉంటాయి. వీర్ రాజేంద్ర వైపుకి కూడా చూడకుండా, సారీ డాడ్, ఇప్పుడేం మాట్లాడలేను, now I want to be alone అని తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మనసుని తన పాపని ఎత్తుకొని ఇంట్లోకి వచ్చి ఆగు వీరా అని అంటూ ఉన్నా కూడా వీరు ఏమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోతాడు. రాజేంద్ర వీర్ ఎందుకు కోపడుతున్నాడు, ఏమైందమ్ము మీ ఇద్దరి మధ్య అని అడుగుతాడు. మనస్విని జరిగిన విషయం చెప్పి పాపని రాజేంద్ర గారికి ఇచ్చి కంగారుగా తన రూమ్లోకి వెళ్తుంది. వీరు ఏదో మెడిసిన్ తీసి మనస్విని చేతిలో పెట్టి బాడీ పెయిన్స్ తగ్గుతాయి, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అని అంటాడు. మనస్విని ఆ మెడిసిన్ తీసుకొని నేను ఏమీ మాట్లాడను వీరా అని వీర్ని సోఫాలో కూర్చోబెట్టి వీర పాదాలను చూస్తూ, ఎంతగా కాలిపోయాయి, ఎందుకంత కోపం నీకు, నేను నిప్పుల గుండంలో నడిస్తే ఏమవుతుంది, నువ్వెందుకు నడిచావు, అది సరిపోదు అన్నట్టు కావాలని ఎక్కువసేపు నిప్పుల గుండంలో ఉన్నావు నా మీద కోపంతో, నాకు ఎంత బాధగా ఉందో తెలుసా అని అంటూ ఆయింట్మెంట్ అప్లై చేయాలనుకుంటుంది మనస్విని. సోఫాలో నుండి లేచి నిలబడి మనస్విని చేతిలోని ఆయింట్మెంట్ తీసుకుని విసిరికొట్టి అప్పటి వరకు అణుచుకున్న కోపం బయటకు వచ్చి మనస్విని లాగిపెట్టి చెంప మీద ఒకటి కొడతాడు. మనస్విని వీర కొట్టిన చెంప మీద చెయ్యి పెట్టుకొని వీర్ వైపుకి చూస్తూ ఉంటుంది. కొంచెం గట్టిగానే కొట్టడంతో ఆ నొప్పికి మనస్విని కళ్ళలోకి కన్నీళ్లు చేరుతాయి. వీర్ కోపంలో మనస్విని భుజాలు పట్టుకొని, ఏంటి నా పాదాలు కాలితే నీకు బాధగా ఉంటుంది, కానీ నీ పాదాలు కాలితే నాకు సంతోషంగా ఉంటుందా, నువ్వేమైనా ఉట్టి మనిషివి అనుకున్నావా? మొన్ననే కదా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి బిడ్డకి జన్మనిచ్చావు. మూడు నెలలు కూడా కాలేదు. ఈ సమయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలీదా నీకు? ఇలా ఎక్కడైనా బిడ్డకు పాలిచ్చే తల్లి అంగప్రదక్షిణలు చేస్తుందా? అలా నిప్పుల గుండంలో నడవాలనుకుంటుందా? ఇప్పుడు నీకు ఈ కఠినమైన మొక్కులన్నీ అవసరమా? నువ్వు చేసిన పనికి నాకు చాలా కోపం వస్తుందమ్ము. పైగా అబద్ధం చెప్పావు. నన్ను కొంచెం సేపు ఒంటరిగా వదిలేసి వెళ్ళు ఇక్కడి నుండి అని కోపంగా అంటాడు వీర్. మనస్విని చాలా భయపడిపోతూ ప్లీజ్ వీరా, నీకు కోపం వస్తుందని తెలుసు, కానీ పరిస్థితులు అలా వచ్చాయి. నీ కోపం తగ్గే వరకు నాతో మాట్లాడుకు, అంతేకాని ఇలా నీకు నొప్పిగా ఉన్నా కూడా ఆయింట్మెంట్ ఎందుకు పెట్టనివ్వటం లేదు అని ఏదో చెప్పబోతుంది. వీర్ మనస్విని ముఖం వైపు చూస్తాడు. వీరు కొట్టడం వల్ల మనస్విని చెంప మీద నాలుగు వేళ్ళు గుర్తులు ప్రింట్ పడతాయి. అయినా కూడా వీర కోపం చల్లారకుండా ఎందుకు ఇలా ప్రతిసారి ఏదో ఒకటి చేస్తావు, నాకు కోపం తెప్పిస్తావు? నిన్ను కొట్టినందుకు నాకేమీ బాధగా లేదు, ఇంకో రెండు కొట్టాలనిపిస్తుంది. వెళ్ళు నా కళ్ళ ముందు నుండి అని గట్టిగా అరుస్తాడు. మనస్విని వీర్ కోపానికి భయపడి అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతుంది. మనస్విని చాలాసేపు అయింది పాపకు పాలు పట్టక అని అనుకుని రాజేంద్ర చక్రవర్తి దగ్గరకు వెళ్తుంది. పాప హ్యాపీగా తన తాతయ్యతో ఆడుకుంటూ ఉంటుంది. మనస్విని చెంపని చూసి రాజేంద్ర చాలా కోపంగా వీర్ వీర్ అని గట్టిగా అరుస్తూ ఉంటే మనస్విని ప్లీజ్ అంకుల్, ఇప్పుడు వీరాని ఏమనకండి, అయినా నేను చేసిన పనికి వీరా నన్ను ఒక్కటే దెబ్బ కొట్టాడు. వీరా ఉన్న కోపంలో నేను నా రెండు చెంపలు పగిలిపోతాయి అనుకున్నాను. నేనేమీ బాధపడటం లేదు అంకుల్, నేను ముందే ఊహించాను వీరా కోపం అని చిన్నపిల్లలా చెప్తూ ఉంటుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తికి మనస్విని చూస్తే ఒకవైపు బాధగా ఇంకొక వైపు నవ్వు వస్తుంది. మనస్విని చెంప పైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ నొప్పిగా ఉందా తల్లి అని అడుగుతాడు. నొప్పిగా ఏం లేదు అంకుల్, చాలా బాధగా ఉంది. నా వల్ల వీర పాదాలు చాలా కాలిపోయాయి, వీరకి చాలా మంటగా ఉండి ఉంటుంది అని చెప్తుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తి నవ్వుతూ నాకింతవరకు ఒక విషయం అర్థం కాలేదమ్ము, నీకు వీర మీద ప్రేమ ఎక్కువనా, వీరాకి నీ మీద ప్రేమ ఎక్కువనా అని నువ్వు వీరని బాగా అర్థం చేసుకుంటావా, లేక వీర నిన్ను బాగా అర్థం చేసుకుంటాడా అని ఒకరిని మించి మరొకరు ప్రేమను చూపుతారు, ఒకరిని మించి మరొకరు నమ్మకాన్ని చూపుతారు. ఇద్దరూ ఇద్దరే, ఎవరికి ఏమీ చెప్పలేరు అని పాపని మనసునిస్తాడు రాజేంద్ర చక్రవర్తి. మనసుని పాపని తీసుకుని అంకుల్ ప్లీజ్ మీరు కొంచెం వెళ్ళి వీరపాదాలకి ఈ మందు రాసుకోమని చెప్పరా, కొంచెం మంట తగ్గుతుంది, నా మీద కోపంతో అలాగే ఉన్నాడు అని అక్కడ నుండి గెస్ట్ రూమ్లోకి వెళ్ళి పాపకి పాలు ఇచ్చి పడుకోబెడుతుంది మనస్విని. వీర బెడ్పై పడుకొని కళ్ళు మూసుకొని తన కాళ్ళు మండుతున్నా కూడా పట్టించుకోకుండా, నేను ఇంకొక నిమిషం లేటుగా వెళ్ళి ఉంటే నా అమ్ము పాదాలు ఇలాగే కాలిపోయి ఉండేవి కదా, నాకే ఇంతలా మండుతున్నాయి, తనకెంత నొప్పిగా ఉండేది, తనకేమైనా పిచ్చా, అలాంటి మొక్కులు ఎందుకు మొక్కుకుంది, కోపంలో అనవసరంగా తన మీద చేయి చేసుకున్నాను అని చాలా అసహనానికి గురవుతూ ఉంటాడు వీర్. రాజేంద్ర రూమ్లోకి వచ్చింది కూడా గమనించడం లేదు. రాజేంద్ర చాలా బాధపడుతూ వీర్ పాదాలకి ఆయింట్మెంట్ తీసుకుని పూస్తూ ఉంటాడు.
రాజేంద్ర స్పర్శ తగలగానే వీరు కళ్ళు తెరిచి లేచి కూర్చొని, ఏంటి డాడ్, ఏం చేస్తున్నారు? మీరు నా కాళ్ళు తాకటం ఏంటి అని అంటాడు. రాజేంద్ర మాత్రం నవ్వుతూ, నువ్వు చిన్నప్పుడు నా గుండెలపైనే తన్నుతూ ఆడుకునేవాడివి. నా కొడుక్కి గాయమైతే మందు పెడితే తప్పేంటి? అయినా నువ్వు నాకు కొడుకు కన్నా ఒక తండ్రిగా ఎక్కువగా అనిపిస్తావు. తండ్రిలా నా బాధ్యతని ఎక్కువ చూసుకుంటున్నావు అని అంటూ ఆయింట్మెంట్ అప్లై చేయబోతూ ఉంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీరు మాత్రం అలా చేయొద్దు డాడ్ అని ఆయింట్మెంట్ తీసుకొని నేను రాసుకుంటాను కదా అని తన పాదాలకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. రాజేంద్ర నవ్వుతూ, అక్కడ అమ్ము చాలా బాధపడుతుంది నీకు నొప్పిగా ఉంది అని. ఇప్పుడు సంతోషపడుతుంది కాస్తైనా నీ నొప్పి తగ్గినందుకు అని అంటాడు. వీరు మాత్రం అమ్ము గురించి నా దగ్గర మాట్లాడకండి డాడ్, నాకు తన మీద చాలా కోపం వస్తుంది. తనకి ఏం అవసరం వచ్చింది అని అలాంటి మొక్కులు మొక్కుకుంది. ఈ గాయాలు తన పాదాల మీద చూస్తే నా మనసు ఎంత బాధపడుతుందో తను ఒక్కసారైనా ఆలోచించిందా? అన్ని పిచ్చి పనులే చేస్తుంది అని కోపడుతూ ఉంటాడు వీర్. రాజేంద్ర మాత్రం అమ్ము వైపు నుండి కూడా ఆలోచించు, తను ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుందో తెలీదు కదా అని అంటాడు. వీరు మాత్రం ఆలోచించడానికి ఏమీ లేదు డాడ్, అమ్ముకి పిచ్చి పరాకాష్ఠకు చేరింది, పైత్యం ఎక్కువైంది, అందుకే నన్ను సాధించడానికి ఇలా చేస్తుంది అని అంటాడు. రాజేంద్ర నవ్వుతూ, మీ ఇద్దరిని చూస్తూ ఉంటే చిన్నప్పటి మీ అల్లరే గుర్తుకు వస్తుంది. అమ్ము ఏదో ఒకటి చేయటం, నువ్వు తనని తిట్టటం. కానీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎంత కోపం వచ్చినా కూడా నువ్వు తన మీద చేయి చేసుకోవాల్సింది కాదు వీర్. బిడ్డ పుట్టాక ఆరు నెలల వరకు బిడ్డని తల్లిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్ముకి చాలా డెలికేటెడ్ టైం కదా, నువ్వు అలా కొట్టడం మాత్రం కరెక్ట్ కాదు అని అంటాడు రాజేంద్ర. వీరు ఎప్పుడు నన్నే అంటారు డాడ్, నేను కొట్టింది మాత్రమే మీకు కనిపిస్తుంది కానీ తను ఏం చేయబోయింది ఏం చేసింది మీకు తెలుసా? ఏదో ఒక దెబ్బతో సరిపెట్టాను, కానీ నాకు వచ్చిన కోపానికి కనీసం నాలుగైదు వాయిద్దామని అంత కోపం వచ్చింది అని అంటాడు. రాజేంద్ర నవ్వుతూ, అంత పని మాత్రం చేయకు వీర్, నువ్వు కొట్టిన దెబ్బ వల్ల తనకి నొప్పి ఎంత ఉందో తెలియదు కానీ అంతకంటే వంద రెట్లు నొప్పిని నువ్వు అనుభవిస్తున్నావు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజేంద్ర. వీరు కోపంగా, రాక్షసి, నేను తనని ఆయింట్మెంట్ రాయనివ్వలేదు అని చాలా తెలివిగా డాడ్ని పంపించిందని తిట్టుకుంటూ తన బిజినెస్ వర్క్ తాను చూస్తూ ఉంటాడు. అప్పటికే రాత్రి అవుతుంది. ఉదయం నుండి కేవలం పాలు జ్యూసులు మాత్రమే తాగి ఉపవాసం ఉంది మనస్సుని. తనకి ఆకలిగా అనిపిస్తుంది. పాపకి పాలు రావటం కోసం లిక్విడ్ ఫుడ్ తీసుకుంటూ ఉంటుంది. అయినా కూడా ఆ రోజు పాలు సరిగ్గా రాక పాప మాటి మాటికి ఏడుస్తూనే ఉంటుంది. మనస్సుని తన బిడ్డని గుండెలకు హత్తుకొని, సారీ కన్నా, నా వల్ల నీకు కడుపు నిండటం లేదు కదా, ఇంకెప్పుడు ఉపవాసం ఉండను. నీకోసం నేను మొక్కుకున్న మొదటి కోరిక కదా, మొక్కు తీర్చాలి, అందుకే నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అని బాధపడుతూ ఉంటుంది.
తన తల్లి బాధ బుడ్డదానికి అర్థమైనట్లుంది. ఆకలిగా ఉన్నా కూడా సైలెంట్గా నిద్రపోయింది. మనస్విని పాపని ఉయ్యాల్లో వేస్తుంది. భోజనం టైం అవుతుంది. రాజేంద్ర మనస్వినితో భోజనం వడ్డించు, నువ్వు కూడా ఉదయం నుండి ఏమీ తినలేదు కదా అని అంటాడు. తర్వాత వీరిని కూడా రమ్మని పిలువు రంగమ్మ అని అంటాడు. మనస్విని రాజేంద్రకి భోజనం వడ్డించి రంగమ్మ నువ్వాగు నేను అని చెప్పి వీర కోసం భోజనం రూమ్ దగ్గర తీసుకొని వెళ్తాను. అంకుల్ తను ఇప్పుడు నడవలేడు కదా, పాదాలు నొప్పి ఎక్కువగా ఉంటుంది అని వీర కోసం భోజనం ప్లేట్ తీసుకుని వెళ్తుంది మనస్విని. రాజేంద్రకి రంగమ్మ వడ్డిస్తూ ఉంటుంది. మనస్విని ప్లేట్ తీసుకొని వీర్ దగ్గరికి వెళ్ళేసరికి వీర్ కాన్ఫరెన్స్ కాల్లో బిజీగా ఉంటాడు. మనస్విని రాగానే ఫోన్ పెట్టేసి నా బంగారు తల్లి పడుకుందా అని అడుగుతాడు. మనస్విని కాస్త బాధపడుతూ ఉదయం నుండి సరిగా పడుకోలేదు వీరా, ఇప్పుడే పడుకుంది అని చెప్తుంది. వీర్ కోపంగా ఎలా పడుకుంటుంది, తనకి కడుపు నిండాలి కదా, నా బిడ్డ అలా అర్ధాకలితో పడుకుంటే నాకు ఆకలిగా ఎలా ఉంటుంది, ఈ భోజనం ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళు అని అంటాడు. మనస్విని మాత్రం ఎందుకు ఆకలిగా లేదు వీరా, నువ్వు ఉదయం నుండి నాతో పాటు ఏమీ తినలేదు, నేనైనా జ్యూస్ పాలు తాగాను, నాకేం చాలా ఆకలిగా ఉంటే నీకెందుకు ఆకలిగా ఉండదు, నా మీద కోపం ఉంటే అన్నం మీద చూపించుకు తిను అని కాస్త బెదిరించినట్లుగా మాట్లాడుతుంది మనస్విని. వీర్ మనస్విని వైపు కోపంగా చూస్తూ వెళ్ళమని చెప్పానా అంటాడు. మనస్విని అలాగే బెట్టు చేస్తూ నువ్వు తినకపోతే నేను కూడా తినను, తెలుసు కదా పాపకి ఆకలిగా ఉంటుంది అని, నేను తినకపోతే పాపకి పాలు ఎలా వస్తాయి అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది మనస్విని. వీరికి కోపం ఇంకా పెరిగిపోతూ అప్పుడు తిన్న దెబ్బ సరిపోలేదా చెప్పు, ఈసారి రెండో చెంప కూడా పగిలిపోతుంది, నాకు కోపం తెప్పించకు, ఈ వేషాలు నా దగ్గర కాదు, వెళ్ళి డాడీ దగ్గర వేయ్ అని సీరియస్గా అంటాడు వీర.